నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నికల్లో NDA కూటమి తిరిగి గెలిస్తే మొహియుద్దీన్ నగర్ పేరును మోహన్ నగర్గా మారుస్తానని బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం చివరి రోజున ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ బహిరంగంగా హామీ ఇచ్చారు. సమస్తీపూర్ జిల్లాలోని మోహియుద్దీన్ నగర్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న యోగి ఆదిత్యనాథ్ అక్కడే మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా NDA విజయం బానిసత్వపు అన్ని గుర్తులను తుడిచిపెడుతుందని ఉద్ఘాటించారు. సోదరులారా, మొహియుద్దీన్ నగర్ పేరును మోహన్ నగర్గా మార్చే దిశగా ముందుకు సాగాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇది సాధ్యమే. బానిసత్వపు అన్ని గుర్తులను వదిలించుకుందాం. మేము ఉత్తరప్రదేశ్లో కూడా ఇదే పని చేశాం. అక్కడ ఫైజాబాద్ పేరును అయోధ్యగా, అలహాబాద్ పేరును ప్రయాగ్రాజ్గా మార్చాం అని యోగి ఆదిత్యనాథ్ గుర్తు చేశారు. దృఢమైన నాయకులు అధికారాన్ని చేపట్టినప్పుడు వారు తమ విశ్వాసాల మేరకు పనిచేస్తారని తెలిపారు. అది యువతకు ఉపాధి కల్పించే దిశలో అయినా లేదా సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించే విషయంలో అయినా సరే సరి అని చెప్పారు. మొహియుద్దీన్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన రాజేష్ కుమార్ సింగ్ కు బీజేపీ టికెట్ ఇచ్చింది. ఇక్కడ ఆయన ప్రధాన ప్రత్యర్థి 2015లో ఈ స్థానాన్ని గెలుచుకున్న ఆర్జేడీ నాయకురాలు ఇజ్వా యాదవ్. అయితే బీహార్లో ఇండో ఇస్లామిక్ మిశ్రమ సాంస్కృతిక మూలాలున్న ప్రదేశాల పేర్లను మార్చాలని బీజేపీ నాయకులు కొంతకాలంగా పట్టుబడుతున్నారు. కానీ దీనిని ముఖ్యమంత్రి జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కొన్ని నెలల క్రితం పాట్నా శివార్లలో ఉన్న నితీష్ కుమార్ స్వస్థలం బకియాపూర్ పేరును నితీష్ నగర్గా మార్చాలనే బీజేపీ నాయకుల సూచనను నితీష్ కుమార్ గట్టిగా వ్యతిరేకించారు. అయినా తాజా ఎన్నికల ప్రచారంలో యోగి ఆదిత్యనాథ్ పేరు మార్పు హామీ ఇవ్వడం బీహార్ రాజకీయాలలో కలకలం రేపుతోంది. బీహార్ ఎన్నికల్లో NDA కూటమి గెలిస్తే యోగి ఆదిత్యనాథ్ బంపర్ ఆఫర్ని ప్రకటించారు. చూడాలి మరి ఈ బంపర్ ఆఫర్ ఎక్కడ దాకా పనిచేస్తుంది అనేది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.